శివరో, అలా ఎగదగపోతే నువ్వు కొంచెం రుబ్బొచ్చుగా.
సారీ అమ్మా, నైంటీ పర్సెంట్ మీది, టెన్ పర్సెంట్ నాది. నైంటీ పర్సెంట్ వాళ్ళు రుబ్బాలి, టెన్ పర్సెంట్ వాళ్ళు ఎగదొయ్యాలి. ఇది ధర్మం. నువ్వు రుబ్బు. అబ్బో,
మమ్మీ ఇతను చూడే, నన్ను ఎక్కడెక్కడ గిల్లుతున్నాడు.
ఏమే మళ్ళీ అమ్మాయి అరుస్తుంది.
మీ బొంద, మీరు ఒక చెవిటి వేళ, నాకేం వినిపించట్లేదు. నీకేదైనా వినపడిందా?
అస్సలు వినపడలేదు.
బాగానే
ఉన్నాయి. నో నిమ్మి, నువ్వు పని చేయి, నువ్వు బెడ్రూమ్కి వెళ్ళి పక్క సర్ది పాలు పెట్టు.
మమ్మీ.
వెళ్ళవా?
ఉండండి బాబు ఉండండి. ఏం నిమ్మి నువ్వు, ముందు వెళ్ళి పక్క సర్దిరా, తర్వాత పాలు తీసుకెళ్దు గాని.
That's good. గదిలోకి అమ్మాయిని పంపిస్తానని చెప్పి మొగుడిని పంపిస్తుందా? పరువు నష్టం దావా వేస్తాను, ఎంత ఖర్చు అయినా సరే I will go to high court.
అల్లుడు, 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 ఏదో నా పర్సనల్ ప్రాబ్లం నీతో చెప్పుకుందామని దొంగచాటుగా వచ్చానయ్యా.
ఏంటి ఏంటి? పర్సనల్ ప్రాబ్లమా? ఏంటిది?
పగవాడు కూడా ఈ పరిస్థితి రాకూడదు అల్లుడు, చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది.
ఫీల్ అవ్వకుండా విషయం ఏంటో చెప్పండి మామయ్య. మామయ్య, కొంపదీసి అత్త మెయిన్ రోడ్ లాంటి మిమ్మల్ని వదిలేసి బైపాస్ లో ఏమైనా సెటప్?
అది అలాంటిది కాదు అల్లుడు. కాకపోతే దానికి ఎంతసేపు పదవి ఏవా డబ్బు ఏవా తప్ప ఈ ధ్యాసే ఉండదు అల్లుడు.
I see. నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది. రేపు రాత్రికే నీకు అత్తకి సంధి కుదిరేలా ఏర్పాటు.
మళ్ళీ రేపు రాత్రి నాకైతే కలడు. ఈ రాత్రి.
ఓకే, డన్ డన్, ఈ రాత్రికి ఏర్పాటు చేస్తాను.
భయంగా ఉంది మమ్మీ, అతను ఏం చేస్తాడో ఏమో.
ఏడ్చాడు, వాడేం చేస్తాడు? ఈ పాలల్లో మత్తు మందు కలిపానుగా.
తాగంగానే ఆడు ఒళ్ళు తెలియకుండా పడిపోతాడు. ఆడి దగ్గర ఉన్న కంప్యూటర్ నొక్కేసి అమ్మకిచ్చేసి మేము వాడిని మోసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తాం. అంతే, సింపుల్.
Mm.